మిత్రులారా, భారతీయ జనతా పార్టీ, సంఘ్ పరివార్ ఎప్పటి నుంచో ప్రతిపాదిస్తున్న, ఆలోచిస్తున్న, ప్రకటిస్తున్న ఒకే దేశం ఒకే ఎన్నికలు అనే విధానం మొదటి మెట్టు దాటింది. రామ్నాథ్ కోవింద్ నాయకత్వాన కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన హై లెవెల్ కమిటీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఏర్పాటు కాగా రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో తన నివేదిక ఇచ్చింది. ఆ నివేదికను కేంద్ర క్యాబినెట్ ఆమోదించింది. అంటే జమిలీ ఎన్నికలు అమలు చేయడానికి మొదటి అడుగు పడిందన్నమాట. అయితే ఈ కమిటీ ఏర్పాటు దగ్గర నుంచి, ఈ కమిటీ నివేదిక దగ్గర నుంచి జమిలీ ఎన్నికల వ్యవహారంలో అనేక సమస్యలున్నాయి. మొట్టమొదటిది, ఈ కమిటీ పూర్తిగా భారతీయ జనతా పార్టీ కమిటీ. ఇది కేంద్ర ప్రభుత్వం వేసినప్పుడు అందులో ఒకరో ఇద్దరో న్యాయ నిపుణులు ఉన్నారు, కానీ అన్ని పార్టీల ప్రతినిధులతో ఒక పార్లమెంటరీ కమిటీ లాంటిది లేదా పార్టీల అభిప్రాయాలు తీసుకునే కమిటీ లాంటిది ఉండవలసింది. అది జరగలేదు. కేవలం భారతీయ జనతా పార్టీకి అనుకూలమైన వ్యక్తులతో ఏర్పాటైన కమిటీ. ఈ కమిటీ సెప్టెంబర్ నుంచి మార్చి వరకు ఆరు నెలల లోపల అది ఎంత పని చేశారని చెప్పుకున్నదంటే అది అసాధ్యం అనిపిస్తుంది. ముప్పై రెండు పార్టీల అభిప్రాయాలు సేకరించారండి. అసోచామ్, సిఐఐ, ఫ్యాప్సీ లాంటి వ్యాపార వాణిజ్య సంస్థల అభిప్రాయాలు సేకరించారండి. అనేక దేశాలు, ఏడు దేశాల ఎన్నికల పద్ధతిని పరిశీలించానంది. అది మాత్రమే కాదు, దేశంలో అనేక మేధో బృందాలను, న్యాయ విశ్వవిద్యాలయాలను కూడా కలిసి వాళ్ళ అభిప్రాయాలు సేకరించారంది. బహిరంగంగా ప్రజలకు ఒక ప్రకటన విడుదల చేసి జమిలి ఎన్నికల మీద మీ అభిప్రాయాలు చెప్పండి అని అంటే ఇరవై ఒక్క వేల మందికి పైగా తమ అభిప్రాయాలు చెప్పారని, అందులో ఎనభై శాతం పద్దెనిమిది వేల మంది జమిలి ఎన్నికలకు ఆమోదం తెలిపారని, అంటే మొత్తం మీద జమిలి ఎన్నికలను దేశం ఆమోదిస్తుంది అనే ఒక నెరేటివ్ తయారు చేయడానికి ఈ చర్చ ఆధారంగా ఒక మూడు వందల ఇరవై పేజీల మొదటి రిపోర్టు అది ఇవాళ బయటకు వచ్చింది. దీనికి అనుబంధంగా ఇరవై ఒక్క వాల్యూముల సమాచారం, ఇది దాదాపు పద్దెనిమిది వేల పేజీలు ఉందంటున్నారు. ఆ కమిటీలో ఉన్న ఎనిమిది మందికో తొమ్మిది మందికో ఇదంతా ఆరు నెలల లోపల చదివి రాసి మళ్ళీ ఇంత రిపోర్ట్ రాయడం సాధ్యమేనా? సరే, ఇది వాళ్ళ ఆలోచన కొద్దీ చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో అనేక పనులు ఇప్పటికి చేసి ఉన్నారు. ఇది సాధ్యమవుతుందా? మొట్టమొదలు ప్రధాన ప్రతిపక్ష పార్టీలేవి దీన్ని ఆమోదించలేదు. ముప్పై రెండు పార్టీలలో పద్దెనిమిది పార్టీలు ఎంతో సమర్థించాయి అని చెప్తున్నారు. కానీ అందులో సమర్థించిన పార్టీలు అక్కడక్కడ చిన్న పార్టీలు లేదా ఎన్డీఏలో భాగస్వామ్య పక్షాలైన పార్టీలు లేదా భారతీయ జనతా పార్టీని ఆమోదించే పార్టీలు అంతే తప్ప ప్రధాన రాజకీయ పక్షాలేవి దీన్ని ఆమోదించలేదు. ఇది పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి అరవై ఏడు వరకు జమిలీ ఎన్నికలు ఉండేవి. ఇప్పుడు కూడా ఇట్లా ఎందుకు ఉండకూడదు అని కూడా ఒక ప్రశ్న వేస్తున్నారు. యాభై ఒకటి అరవై ఏడు వరకు దేశంలో ఎక్కడా మిశ్రమ మంత్రివర్గాలు ఏర్పడలేదు. కాంగ్రెస్ ప్రభుత్వాలు మాత్రమే ఏర్పడ్డాయి. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నాయి. అందువల్ల రాష్ట్రాల్లో కానీ కాంగ్రెస్లో కానీ ఎన్నికల పరిస్థితి మారే, ఎన్నికల కాలమానం మారే అవకాశం రాలేదు. అరవై ఏడు మిశ్రమ మంత్రివర్గాల ప్రభుత్వాలు రాష్ట్రాలలో ఏర్పడడం ప్రారంభమైన తర్వాత, లేదా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది కేంద్రంలో మిశ్రమ మంత్రివర్గాలు ఏర్పడడం ప్రారంభమైన తర్వాత, ఈ మిశ్రమ ప్రభుత్వాలలో నుంచి ఏదైనా ఒక పార్టీ మధ్యలో తమ మద్దతును ఉపసంహరించుకోవడం, అందువల్ల ఎన్నికల అవసరం కావడం, అందువల్ల దేశంలో విభిన్న రాష్ట్రాలలో విభిన్న ప్రాంతాలలో కేంద్ర ప్రభుత్వానికి, లోక్సభకు, శాసనసభకు భిన్నమైన ఎన్నికలు వచ్చే అవకాశం వచ్చింది. ఇది మాత్రమే కాదు, ఒకే పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అవిశ్వాస తీర్మానం పెట్టే అవకాశం ఉంది. అది ఒక ప్రజాస్వామిక ప్రక్రియ. ఉన్న ప్రభుత్వం మీద మాకు విశ్వాసం లేదు అని ఆ పార్టీలోనే కొందరైనా పెట్టొచ్చు, లేదా భిన్నమైన పార్టీలు పెట్టొచ్చు. మొత్తంగా శాసనసభ చర్చిస్తుంది. ఆ శాసనసభలో అవిశ్వాస తీర్మానం కనుక నెగ్గితే ప్రభుత్వం పడిపోతుంది, తప్పనిసరిగా అప్పుడు ఎన్నికలు జరపవలసిందే, లేదా ఆరు నెలల వరకు రాష్ట్రపతి పాలన ఉంచి ఆరు నెలల లోపు ఎన్నికలు జరపవలసిందే. ఇప్పుడు ఈ కొత్త పద్ధతి వల్ల ఈ మొత్తం చర్చ అవిశ్వాస తీర్మానాలకు అవకాశం లేదు, ప్రభుత్వాలు కూలిపోవడానికి అవకాశం లేదు. అసలు ఎన్నికలలోనే ఒకవేళ ఏ ఒక్క పార్టీకి అధికారం చేపట్టేంత సంఖ్య రాకపోతే, హంగ్ అసెంబ్లీ వస్తే ఎవరికి అధికారం ఇస్తారు? వాళ్ళలో వాళ్లకు కీచులాటలతో తగాదాలతో ఎవరు ఒక ఐక్య ప్రభుత్వాన్ని ఏర్పరచలేకపోతే అప్పుడు తప్పనిసరిగా మళ్ళీ రాష్ట్రపతి పాలన రాక తప్పదు. అంటే జమిలీ ఎన్నికలు నిర్వహించాలనుకుంటే దానికి ముందస్తు అనేక ఆటంకాలు, అడ్డంకులు ఉన్నాయి. ఈ అడ్డంకులలో ప్రధానమైనవి రాజకీయపరమైన అడ్డంకులు, ప్రజాస్వామ్యానికి సంబంధించిన అడ్డంకులు. కనుక జమిలీ ఎన్నికలు ఆచరణ సాధ్యమయ్యేవి కావు. అది మాత్రమే కాదు, దానికన్నా తీవ్రమైన విషయం పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రజా ప్రాతినిధ్య చట్టం, రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ పంతొమ్మిది వందల యాభై ఒకటి, దాని ప్రకారమే ఈ ఎన్నికలన్నీ జరుగుతాయి. దాన్ని ఇవాళ మార్చవలసి ఉంటుంది. చట్టాన్ని మార్చడం పెద్ద సమస్య కాదు. దా ఆ చట్టాన్ని రద్దు చేసి ఆ స్థానంలో మరొక కొత్త చట్టం తేవచ్చు. కానీ ఎన్నికలకు సంబంధించి రాజ్యాంగంలో కనీసం ఆరో ఏడో అధికరణాలు ఉన్నాయి. అవి లోక్సభ, రాజ్యసభల కాలపరిమితి ఏమిటి అని చెప్పే అధికరణం ఎనభై మూడు, శాసనసభల కాలపరిమితి ఏమిటి అని చెప్పే అధికరణం నూట డెబ్బై రెండు ఒకటి. లోక్సభను రాజ్యసభను రద్దు చేయడానికి రాష్ట్రపతికి అధికారాన్ని ఇచ్చే అధికరణం ఎనభై ఐదు రెండు బి. శాసనసభలను రద్దు చేయడానికి గవర్నర్కు అధికారం ఇచ్చే అధికరణం నూట డెబ్బై నాలుగు రెండు బి. దేశంలో ఎక్కడైనా ఒక రాష్ట్రంలో ఎన్నికైన ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన విధించే అధికరణం మూడు వందల యాభై ఆరు. అసలు ఎన్నికల కమిషన్ అనేది ఏ పనులు చేస్తుంది, ఎట్లా చేస్తుంది చెప్పే అధికరణం మూడు వందల ఇరవై నాలుగు. కనీసం ఈ ఆరు అధికరణాలను తక్షణమే మార్చకపోతే జమిలీ ఎన్నికలు సాధ్యం కావు. రాజ్యాంగ అధికరణాలను మార్చాలంటే పార్లమెంట్లో మూడింట రెండు వంతుల మెజారిటీ ఉండాలి. మూడింట రెండు వంతుల మెజారిటీ ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి లేదు. కనుక అసలు ఈ ఈ సూచనలు, ఈ ప్రతిపాదనలు, ఈ రాజ్యాంగ సవరణల ప్రతిపాదనలు గట్టెక్కుతాయా అనేది మొదటి అనుమానం. అది మాత్రమే కాదు, మన దేశం ఏకీకృత రాజ్యం కాదు, యూనిటరీ స్టేట్ కాదు, ఇది ఒక ఫెడరల్ యూనియన్, సమాఖ్య స్వభావం ఉన్న. ఎందువల్లంటే ఈ దేశం ఎప్పుడూ ఒకే పాలనా ప్రాంతంగా లేదు, అనేక పాలనా ప్రాంతాలుగా ఉంది. అవన్నీ ఇండియన్ యూనియన్లో కలిసేటప్పుడు సమాఖ్య స్వభావం తప్పనిసరి అని సమాఖ్య పెట్టుకున్నాం. అందువల్లనే కేంద్ర ప్రభుత్వం ఏదైనా ఇటువంటి నిర్ణయం చేస్తే దేశంలోని సగం శాసనసభలు దాన్ని ఆమోదించవలసి ఉంటుంది. అది జరుగుతుందా? ఇరవై తొమ్మిది శాసనసభల్లోని కనీసం పదిహేను శాసనసభలు దీన్ని ఆమోదిస్తాయా? అది చెప్పలేం. మొత్తం మీద ఈ జమిలి ఎన్నికలు దేశంలో సమాఖ్య స్వభావాన్ని రద్దు చేస్తాయి, ధ్వంసం చేస్తాయి, ఆచరణ సాధ్యమైనవి కావు. అసలు ఇప్పుడు ఇంతగా జమిలి ఎన్నికల గురించి పట్టుపడుతూ ఉన్న భారతీయ జనతా పార్టీ ఒకేసారి హర్యానాలో, జమ్మూ కాశ్మీర్లో, మహారాష్ట్రలో ఎన్నికలు జరగాలి. కానీ మహారాష్ట్రలో తమ రాజకీయ సానుకూలత లేదు కాబట్టి, మహారాష్ట్రలో ఉన్న ప్రభుత్వం ఇంకా కొన్ని సంక్షేమ పథకాలు ప్రకటించిన తర్వాత, ఓట్ల హామీ పొందడానికి మరికొన్ని పథకాలు ప్రకటించిన తర్వాత మాత్రమే మహారాష్ట్రలో ఎన్నికలు జరపడం కోసం మహారాష్ట్రను పక్కన పెట్టారు. హర్యానాలో, జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు ప్రకటించారు. అంటే ఇంతగా రాజకీయ స్వప్రయోజనాల కోసం ఎన్నికల విధానాన్ని మార్చే పరిస్థితి ఉన్నప్పుడు ఎలక్ట్రల్ బాండ్స్ విషయం చూసాం. ఎన్నికలలో ఏ పార్టీకి డబ్బులు ఇవ్వాలి, ఎంత రహస్య నిధులు కోట్లాది వేల కోట్ల రూపాయలు చేకూరాలి అని ఎలక్ట్రల్ బాండ్ పథకం వచ్చింది. ఎన్నికల విధానంలో ఇప్పటికీ అమలవుతున్నవి అనేకమైన అక్రమాలు. ఆ అక్రమాలను సవరించవలసే ఉంది, సంస్కరణలు జరపవలసే ఉంది. కానీ ఇటువంటి సంస్కరణలు కాదు. ఈ సంస్కరణలు అసలు ఉన్న స్థితిలో కూడా ఎన్నికల పద్ధతిని ఉండనివ్వకుండా మరింత దిగజార్చేవి. దీనివల్ల ఎవరికి మేలు జరుగుతుంది?
అంతిమంగా మేలు జరిగేది ఎవరికంటే కేంద్ర ప్రభుత్వంలో జాతీయ పార్టీలకు మాత్రమే మేలు జరుగుతుంది. ప్రాంతీయ పార్టీలు దాదాపు ఈ ఎన్నికల జమిలీ ఎన్నికల విధానం వస్తే ఇక కొనసాగుతాయా, మనుగడ సాగుతుందా అనే సమస్య వస్తుంది. కేంద్ర స్థాయిలో ఉండే పార్టీలలో కూడా వేల కోట్ల రూపాయలు ఎన్నికల మీద ఖర్చు పెట్టగలిగిన పార్టీలకు మాత్రమే దేశవ్యాప్త శాసనసభల, లోక్సభల ఎన్నికలు జరిపే అవకాశం వస్తుంది. అంటే ఇవాళ ఉన్న స్థితిలో భారతీయ జనతా పార్టీ రాజకీయ ప్రయోజనాలను నెరవేర్చడానికి మాత్రమే జమిలీ ఎన్నికలు ఉపయోగపడతాయి. ఇంకే పార్టీకి ఉపయోగపడవు, ప్రజలకు ఉపయోగపడవు, ప్రజాస్వామ్యానికి ఉపయోగపడవు, సరైన సంస్కరించబడిన ఎన్నికల ప్రక్రియకు ఉపయోగపడవు, శాసనసభల్లో లోక్సభలో మెరుగైన ప్రజాప్రతినిధులు రావడానికి ఉపయోగపడవు. కేవలం భారతీయ జనతా పార్టీకి ఉపయోగపడే పథకం ఇది.